ఇగో చిహ్నం జోలికి పోవద్దు, రాష్ట్ర అభివృద్ధిపై దృష్టి పెట్టు, రేవంత్ కు నారాయణ హితబోధ. రాష్ట్ర చిహ్నం మార్పుపై సిపిఐ నారాయణ సీఎం రేవంత్ రెడ్డికి చురకలంటించారు. రాష్ట్ర చిహ్నం మార్పు పైన కుస్తీ పడుతున్న రేవంత్ రెడ్డి దానికి జోలికి పోవద్దు అంటూ వార్నింగ్ ఇచ్చినట్లుగా తెలుస్తుంది. గత బీఆర్ఎస్ ప్రభుత్వం తయారు చేసిన సింబల్ జోలికి వెళ్లకపోవడమే మంచిదని సూచించారు. ముఖ్యమంత్రి హోదాలో చేయాల్సినది ఈ మార్పులు కాదని రాష్ట్ర అభివృద్ధిపై దృష్టి పెట్టాలని సూచించారు. అసెంబ్లీ ఎన్నికల ముందు నుంచి సిపిఐ కాంగ్రెస్ పార్టీ కూటమిగా పోటీ చేసింది. సెక్రటరియట్ లో గురువారం రాష్ట్ర గీతం, రాష్ట్ర చిహ్నంకు సంబంధించిన మిత్రపక్షాలతో సీఎం రేవంత్ రెడ్డి సమావేశం నిర్వహించారు. వారి అభిప్రాయాలను కూడా తీసుకున్నారు. ఈ విషయం తెలిసిన సిపిఐ నారాయణ సీఎం నిర్ణయాన్ని వ్యతిరేకించారు. సీఎం రేవంత్ రెడ్డి వ్యవహారంపై ఇప్పటికే ప్రతిపక్షాలతో పాటు తెలంగాణ వాదులు సైతం వ్యతిరేకిస్తున్నారు. రాష్ట్ర చిహ్నంలో చార్మినార్, కాకతీయ కళాతోరణం తొలగిస్తామన్న రేవంత్ నిర్ణయంపై తీవ్ర నిరసనలు వ్యక్తమవుతున్నాయి. దీంతో సీఎం రేవంత్ రెడ్డి లోగో మార్పుపై వెనకడుగు వేశారు. ఇప్పుడు తమ కూటమికి చెందిన నారాయణ సైతం రేవంత్ రెడ్డి తీరును కూడా తప్పుపడుతున్న పరిస్థితి కనబడుతుంది. ఏముంటది, తెలంగాణకే భంగం వాటిల్లుతుందంటే, తెలంగాణ రాష్ట్రానికే పూర్తి స్థాయిలో కూడా నష్టం వాటిల్లుతుంది అంటే ఎవరైనా విభేదిస్తారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన ప్రజలు సైతం రేవంత్ రెడ్డిని తిరస్కరిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా రేవంత్ రెడ్డి పరిపాలనను తిరస్కరిస్తున్నారు. ఇది నేను చెప్పిన మాట కాదు, అక్కడి ప్రజలే స్వయంగా చెప్పిన మాట. ఇక్కడ ఏమంటారంటే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ప్రజలే కాదన్నా మా ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా మీ రేవంత్ రెడ్డి పరిపాలనను తిరస్కరిస్తున్నారు. 100 రోజులు అని చెప్పి ఆగమాగం చేయడంతో పాటుగా రాజముద్ర మీద, దాంతో పాటుగా అనేక రకాలుగా మీ ఊరు చేస్తున్న పంచాయతీ నచ్చట్లే అంటున్నారు. ఇంకొకటి ఏమంటున్నారు తెలుసా, మా ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన ఎవరైతే పెత్తందారి వ్యవస్థ ఉందో మీ మీద కుట్రలు చేస్తుంది, జర పైలంగా ఉండురని ఆంధ్ర ప్రజలు కూడా విన్నపం చేస్తున్నారు, మాకు విజ్ఞప్తి చేస్తున్నారు, సలహాలు ఇస్తున్నారు, సూచనలు ఇస్తున్నారు. కేసీఆర్ ఉన్నప్పుడే మీ తెలంగాణ మంచిగుండే, రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత ఆగమైపోతుంది, మాకే దుఃఖం వస్తుంది మీ తెలంగాణ చూస్తే అంటున్నారు. అర్థమైందా? ఇప్పటికైనా మన ప్రాంతం నుంచి విడిపోయినా కూడా వాళ్ళకు కూడా అక్కడి ప్రజలు ఎంత ప్రేమను చూపెడుతున్నారు. వాళ్ళు డైరెక్టే అంటున్నారు, మా పెత్తందారి వ్యవస్థ మిమ్మల్ని ఆగం చేసింది అప్పట్లో, ఇప్పటికి కూడా చేస్తాను, దాంట్లో పెద్ద డౌట్ ఏం లేదు, కానీ ఆగం చేస్తున్నారు కదా మీ తెలంగాణ అంటున్నారు. అంటే ఇక మీరు ఆలోచించుకోరు, ఇక్కడ ఈ తెలంగాణలో ఉన్న బిడ్డ కాదు, గక్కడెక్కడో కడప నుండి గోదావరి, తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, విజయవాడ ఏడున్నాయి అవన్నీ, శ్రీకాకుళం, గుంటూరు అక్కడి నుండి చెప్తున్నారు వాళ్ళు. అంటే అర్థం చేసుకోరు తెలంగాణ బిడ్డలారా, కేసీఆర్ పరిపాలనే బాగున్నదని చెప్తున్నారు వాళ్ళు. ఇక నారాయణ కూడా ఎంట్రీ ఇచ్చిందంటే మీరు ఆలోచించాలి. నారాయణ కూడా వాళ్ళ యొక్క పార్టీలు పొత్తు పార్టీలు ఇవి, నువ్వు లేక నేను లేని అంటాం కదా, అట్లా కలిసి ఉండాల్సిన వీళ్ళే కూడా ఆ పార్టీకి సంబంధించిన వ్యక్తి కూడా హితబోధ చేస్తున్నాడు అంటే ఒకసారి మీరే ఆలోచించురు.